హాయ్ అందరికీ, welcome to our channel. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక గ్రూప్ 1 ఎగ్జామ్కి సంబంధించి మనకు ప్రిలిమినరీ టెస్ట్ ఎప్పుడు ఉండబోతుందో వెబ్ నోట్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. జూన్ 9న వచ్చేసి మనకు ఈ ప్రిలిమినరీ టెస్ట్ ఉండబోతుందండి. ఇంతకుముందు నోటిఫికేషన్లో చెప్పినట్టుగా మే జూన్ టెంటేటివ్ డేట్ ఇవ్వడం జరిగింది కదా, ఇప్పుడు దాన్ని కన్ఫర్మ్ చేయడం జరిగింది. జూన్ 9న మనకు ప్రిలిమినరీ టెస్ట్ అయితే ఉండబోతుంది. అలాగే ఇంతకుముందున్న నోటిఫికేషన్ రద్దయి మనకు కొత్తగా నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది. దాంట్లో కొన్ని పోస్టులు కూడా యాడ్ చేయడం జరిగింది. అందుకని పాత వాళ్ళు ఆల్రెడీ లాస్ట్ టైం నోటిఫికేషన్కు అప్లై చేసిన వాళ్ళు కూడా మళ్ళీ ఈ కొత్త నోటిఫికేషన్స్కు కంపల్సరీ అప్లై చేయాలి. కానీ ఫీజు చెల్లించాల్సిన అవసరం లేదు. సో కొత్తగా రిలీజ్ అయిన ఈ నోటిఫికేషన్స్కి అందరూ ప్రతి ఒక్కరూ తప్పకుండా అప్లై చేసుకోండి. ఎగ్జామ్ డేట్ వచ్చేసి మనకు జూన్ 9న ప్రిలిమినరీ టెస్ట్ అయితే ఉండబోతుంది.